Harihara Veeramallu cinema చూసి ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది పవన్ కళ్యాణ్ అంటూ నందమూరి బాలకృష్ణ గారి షాకింగ్ కామెంట్స్. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన యొక్క సేవాతత్వం ఏంటో మనందరికీ తెలిసిందే. సినిమా రంగంలో హ్యాట్రిక్ విజయాలతో ముందుకు సాగిపోతూనే మరొక పక్క రాజకీయ రంగంలో కూడా తనదైన శైలితో ముందుకు సాగుతూ ప్రజల యొక్క మన్ననల్ని పొందుతూ ఉన్నారు బాలకృష్ణ గారు. అయితే మరి అలాంటి బాలకృష్ణ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అమితమైన అభిమానమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ జీవితాన్ని కానీ సినిమా జీవితాన్ని కానీ ఎంతగానో అపురూపంగా ఆయన మాత్రం చాలా ఇష్టపడుతూ ఉంటారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు సినిమా ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఈ సినిమాని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఈ సినిమా గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక బాలకృష్ణ గారు మాట్లాడుతూ, హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే చాలా సంతోషకరంగా అనిపించింది. ఇండస్ట్రీకి ఎన్నో ఏళ్ల గ్యాప్ ఇచ్చాడు. బ్రో సినిమా తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఈ హరిహర వీరమల్లు ద్వారా ప్రజల ముందుకు రావడం, అభిమానులని ఎంటర్టైన్మెంట్ చేయడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క నటన ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. ఇక పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ నటన అలాగే తన యొక్క ఎలివేషన్స్తో ఈ ఇండస్ట్రీనే అల్లకల్లోలం చేసేశాడు అంటూ నందమూరి బాలకృష్ణ గారు షాకింగ్ కామెంట్స్ చేశారట పవన్ కళ్యాణ్ గారిపై, అలాగే హరిహర వీరమల్లు మూవీపై. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.